ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. గుమ్మగట్ట మండల కేంద్రంలోని ఐకేపీ భవన్లో బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. మండల వ్యాప్తంగా అరవై మంది తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఎక్కువ మంది భూ సంబంధిత సమస్యలపై విన్నవించారు. ప్రజా దర్బార్ ద్వారా అందే జిల్లా, రాష్ట్ర స్థాయి సమస్యలపై సమీక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తూ ఉంది. క్షేత్రస్థాయిలో మండల అధికారులను మొదలుకొని ముఖ్యమంత్రి గారి వరకు వివిధ స్థాయిల్లో ఈ అర్జీల పరిష్కారానికి పనిచేస్తూ ఉన్నారు. తాజాగా ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏమంటే, ప్రతి శాసనసభ్యుడు ప్రతి బుధవారం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిలో అర్హత కలిగిన అన్ని అర్జీలను పరిష్కరించాలనేదే ముఖ్యమంత్రి గారి ఆదేశం. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఈరోజు తొలి ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం ప్రజా దర్బార్ పేరుతో నిర్వహించడం జరిగింది. సుమారు అరవై అర్జీల దాకా ప్రజలు, మహిళలు, రైతులు సమర్పించారు. వాటిలో ఎక్కువ భాగం అన్నదమ్ముల ఆస్తి పంచాయతీలు, ఒక భూమి వాళ్ళు వెనకల ఉండే భూములకు దారులు ఇవ్వడం లేదని, అట్లాగే జాయింట్ ఎల్పి నంబర్లు ఉండడం వల్ల సబ్ డివిజన్లు కాకపోవడం వల్ల మాకు లావాదేవీలు వాటిపైన జరుపుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయని, ఇట్లాంటి అనేక భూ సంబంధిత సమస్యలు మా దృష్టికి వచ్చాయి. వీటన్నిటినీ క్రోడీకరించి దశల వారీగా వీటన్నిటినీ సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకుంటాం. అధికారులందరూ, తహసీల్దార్ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులందరూ శాసనసభ్యుడి ఎండార్స్కి ఆదేశాలు ఇచ్చాం. నిన్న ఆర్డీఓ గారి సమక్షంలోనే రెవెన్యూ అధికారులతో నియోజకవర్గ స్థాయిలో వీటన్నిటిపైన సమీక్ష చేశాం. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరాయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజలకు నేను మనవి చేస్తా ఉన్నా. వివిధ స్థాయిల్లో మీరు ఇచ్చిన అర్జీలన్నీ public grievance redressal system P G R S ఏదైతే ఉందో వాటిపైన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు సమీక్షలు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మరింత పకడ్బందీగా శాసనసభ్యులకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి అర్జీలన్నింటినీ కూడా అప్లోడ్ చేయించి వాటిపైన ఏ రకమైన చర్యలు తీసుకున్నారు, ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని పరిష్కారం కాలేదు, కాకపోతే ఎందుకు కాలేదు, దాని వాటికి సంబంధించిన కారణాలను కూడా సంబంధిత శాసనసభ్యుడికి నివేదించే ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రజలే ప్రథమ ప్రాధాన్యత, పీపుల్స్ ఫస్ట్. ఇది ప్రజాప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల ఆశీస్సులతో, బలమైన ఆకాంక్షలతో ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి ప్రజల బాగోగులు చూడడం మా ప్రథమ కర్తవ్యంగా భావించి వారిని బాగా చూసుకోవడానికి నిరంతరం కష్టపడి పనిచేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఓకేనా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.